హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రైస్ని డబుల్ బాయిల్డ్ పద్ధతిలో ఎలా వండుకోవాలో చూద్దాం. ఇప్పుడు అందరికీ రైస్ కుక్కర్లో వండితే తింటుంటే బాగుండదు అని అంటున్నారు కదా, ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయి అంటారు కదా. అందుకని అల్యూమినియం పాత్రలో కాకుండా డబుల్ బాయిల్డ్ అంటే ఇడ్లీ ఎలాగా ఉడికిస్తామో సేమ్ అదే ప్రాసెస్లోని ఒక గిన్నెలోని బియ్యం ఒక గ్లాసు కడిగి దాంట్లో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని మామూలుగా యాజ్ it is మామూలుగా ప్రతిరోజు ఎట్లా వండుకుంటామో అలాగే వండుకొని, ఈ రైస్ పాత్ర ఉంటుంది కదా, రైస్ కుక్కర్ పాత్ర, దాంట్లో ఒక చెంబుడు కానీ రెండు చెంబులు కానీ వాటర్ తీసుకొని ఈ గిన్నె కడిగిన బియ్యం గిన్నె ఉంటుంది కదా, అందులో పెట్టేసుకొని మూత పెట్టి రైస్ కుక్కర్ని ఆన్ చేసి స్విచ్ చేసుకోండి. నార్మల్ వంట చేసినట్టే అనమాట. అలా చేస్తే ఇడ్లీ ఉడికినట్టు ఉడుకుతుంది. గిన్నె లోపల పెట్టేసి వాటర్ పోసి ఉంటాం కాబట్టి అదో చూడండి, లోపల నీళ్ళు బాయిల్ అవుతున్నాయి, పైన అన్నం అవుతుంది. చూస్తున్నారు కదా, అదో నీళ్ళన్నీ బాయిల్ అవుతుంది, దాని పక్క నుంచి అన్నం అవుతుంది. హెల్తీగా అనమాట, ఎలాంటి బాధ లేకుండా మంచిగా అయిపోతుంటుంటుంది. ఇట్లా వండుకొని చూడండి, ఆ రైస్ కూడా కొంచెం కూడా ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు చూడండి అయిపోయిన తర్వాత అన్నం ప్లేట్లో పెట్టి చూపిస్తున్నా, మీకే అర్థమవుతుంది ఎట్లా అయిందో చూడండి. అన్నం కొంచెం కూడా ఒకవేళ ఇవాళ నైటు ఉన్నా కానీ రేపటికి పాడవదనమాట, ఎలా ఉన్నదో అలాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే.